మైనార్టీ గురుకులంలో చదువుతున్న విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడిన ఘటన నిర్మల్ జిల్లా భైంసాలో చోటు చేసుకుంది. భైంసాకు చెందిన బాలుడు అదే పట్టణంలోని మైనార్టీ గురుకులంలో ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. గురుకులంలో శనివారం రాత్రి అందరితో కలిసి భోజనం చేసి నిద్రించాడు. ఆదివారం వేకువజామున పలువురు విద్యార్థులు ప్రార్థనా హాల్లోకి వెళ్ళగా అతను ఉరేసుకుని కనిపించాడు. మూడు పేజీల సూసైడ్ నోటుతో పాటు అతని పెట్టెలోని పుస్తకాలను సీఐ స్వాధీనం చేసుకున్నారు. మృతదేహానికి పంచనామా నిర్వహించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. తన తమ్ముడిని ముగ్గురు సహచర విద్యార్థులు వేధించారని, ఈ ఈ విషయాన్ని ప్రిన్సిపాల్కు తెలియజేసినా పట్టించుకోకపోవడంతో ఆత్మహత్యకు పాల్పడ్డాడని మృతుడి సోదరుడు కంప్లైంట్ ఇచ్చారని, అదే విషయం సూసైడ్ నోట్లోనూ ఉందని సీఐ పేర్కొన్నారు.